చీరాల రమేష్ డయాగ్నొస్టిక్ సెంటర్ నందు సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఒకటో పట్టణ SI Rajalakshmi, SI Vanisri, Chirala IMA state president doctor Bhavani Prasad, Chirala lab and x-ray association president Sivaram Prasad పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో lab director Rishan Jadan, pastor Joseph, Gideons Bible Mission International president Y Johnson, Ramesh మరియు ల్యాబ్ సిబ్బంది పాల్గొన్నారు.
Thank you. Merry Christmas. Happy, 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 happy Christmas. Merry, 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 Merry Christmas. Happy Christmas. Merry Christmas. Wish you happy Christmas. Merry Christmas. Wish you happy, happy, happy.
Christmas నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు రమేష్ డయాగ్నోస్టిక్స్ ల్యాబ్ దగ్గర కేక్ కట్ చేయడానికి అలాగే క్యాలెండర్ ఓపెనింగ్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. నిజంగా ఈ రమేష్ ల్యాబ్ వాళ్ళు వీళ్ళు చేసే గొప్ప పరిచర్య గురించి విన్నాము. గతసారి కోవిడ్ టైంలో ఆక్సిజన్ లేని టైంలో ఎంతోమందికి ఫ్రీగా ఆక్సిజన్ ఇచ్చి ఎంతోమంది ప్రాణాలను కాపాడిన ఘనత రమేష్ ల్యాబ్ వాళ్ళకు ఉంది. ఇంకా గొప్ప గొప్ప పరిచర్య చేస్తూ ఎంతోమంది పేద ప్రజలకు అండగా ఉంటూ వాళ్ళ పరిచర్య ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. ఇలా వీరికి ఈరోజు దేవుని క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా మేము మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి ఇలాంటి గొప్ప కార్యాలు చేసే గొప్ప అవకాశాన్ని వీరికి దేవుడు అనుగ్రహించాలని మనసారా కోరుకుంటున్నాము. ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలకు మేము కూడా వెళ్తూ వీరి ద్వారా కూడా మేము కొంత స్ఫూర్తిని పొందే భాగ్యాన్ని దేవుడు మాకు అనుగ్రహించినందుకు ఎంతో సంతోషిస్తూ ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Christmas మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు రమేష్ డయాగ్నోస్టిక్స్లో నూతన క్యాలెండర్ ఆవిష్కరణకి అట్లాగే సెమీ క్రిస్మస్ వేడుకలకు ఇచ్చేసిన అతిథులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా నా నమస్కారాలు. అట్లాగే ఈరోజు రమేష్ డయాగ్నోస్టిక్స్ వారు చేస్తున్న చాలా సోషల్ యాక్టివిటీస్, సోషల్ సర్వీసెస్ ఇవన్నీ కూడా పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి. వారు ఇటువంటి సర్వీసెస్ని ఇంకా కూడా ముందు ముందు ఇంకా రూపొందించి వారు ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
సంతోషం. ఈరోజు రమేష్ డయాగ్నోస్ వారు సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా మరి ఈరోజు అసోసియేషన్ ప్రెసిడెంట్గా నన్ను ఆహ్వానించడం జరిగింది. రమేష్ డయాగ్నోస్టిక్స్ అసోసియేషన్ వాళ్ళు అసోసియేషన్కి మంచి సర్వీస్ చేస్తున్నారు. అలాగే రమేష్ డయాగ్నోస్టిక్స్ వారు గత సంవత్సరం కోవిడ్ వచ్చిన సందర్భంగా కోవిడ్లో ఆక్సిజన్ కొరతగా ఉన్న వాళ్ళందరికీ ఉచితంగా ఆక్సిజన్ ఇవ్వటం కానీ, మరి డయాగ్నోస్లో ఈ వివిధ రకాల పరీక్షలకి మరి తక్కువ రేట్లతోటి పేద ప్రజలకు సర్వీస్ చేస్తూ మరి ఎన్నో రకాలుగా సేవలు చేస్తున్నారు. ప్రభు రమేష్ డయాగ్నోస్ని దీవించాలని మనసారా కోరుకుంటూ ఈ క్రిస్మస్ వేడుకల్లో నన్ను భాగస్వాములు చేసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ రమేష్ డయాగ్నోస్ క్యాలెండర్ ఆవిష్కరణ కానీ, మరి స్థానిక ఎస్ఐ గారు కేక్ కట్ చేయడం కానీ, మా అసోసియేషన్ ప్రెసిడెంటు మాకు ఎంతో గౌరవనీయులు భవానీ ప్రసాద్ గారు మరి ఈ కార్యక్రమానికి రావటం మాకెంతో సంతోషకరంగా ఉంది. అలాగే మున్ముందు కూడా ఈ రమేష్ డయాగ్నోస్ వారు ఉచితంగా ఎన్నో సర్వీస్ కార్యక్రమాలు చేసి ప్రజల మన్నన పొంది ల్యాబ్ని మరింత అభివృద్ధిలో దిశలో పయనించాలని ఆ ప్రభువును మనసారా కోరుకుంటూ మరి ఒకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.